ఒక పథకం ప్రకారంగా ఒక కుట్రతో చేస్తా ఉన్నారు పంతొమ్మిదో తేదీ కోర్టులో కేసులో ఉంది కదా ఏమంత అర్జెంట్ వచ్చింది అరెస్ట్ చేయాలని కోర్టులో ఈ కేసు ఫుల్ మ్యాటర్ ని ఎగ్జామిన్ చేస్తా ఉన్నారు మహిళల్ని ఈడీ అరెస్ట్ చేయొచ్చా చేయరాదా ఇది మమతా బెనర్జీ వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి గారి కుటుంబ సభ్యురాలి పైన నళిని చిదంబరం గారి పైన కవిత గారి పైన ఈ అన్ని కేసులు కలిపి సుప్రీంకోర్టు ఒకవైపు వింటా ఉంది సుప్రీంకోర్టులో దీని మీద ఒకవైపు విచారణ జరుగుతా ఉంటే సుప్రీంకోర్టు దేశ అత్యున్నత న్యాయస్థానం దీన్ని విచారిస్తా ఉంటే మూడు రోజుల తర్వాతనే పంతొమ్మిదవ తేదీ సుప్రీంకోర్టులో మ్యాటర్ పెండింగ్ లో ఉంటే ఇవాళ ఈ రోజు ఇంత అర్జెంటుగా అరెస్ట్ చేయడం అనేటువంటిది రేపు ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది కనుక పార్లమెంట్ ఎన్నికల్లో మమ్మల్ని దెబ్బతీయాలని ఇలా ఒక కుట్రతో చేసినటువంటిది అనేది ఇలా స్పష్టంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమవుతా ఉంది అంటే ఇలా ఒక ఎమర్జెన్సీని మించిన పరిస్థితి ఒక దౌర్జన్యపూర్వకంగా ఇవాళ కవిత గారి అరెస్ట్ జరిగింది ఇది గతంలో కూడా జరిగింది మీరు అందరు చూస్తున్నారు మా మంత్రులు గంగుల కమలాకర్ కానీ ఇతర మంత్రులు మా పార్లమెంట్ సభ్యులు మా శాసనసభ్యుల మీద కూడా ఇలాంటి ప్రయత్నాలు జరిగినాయి అటు ఈడీ కేసులు ఇటు రాష్ట్ర ప్రభుత్వ అక్రమ కేసులు ఇలా అనేక రకాల మా పార్టీ నాయకుల మీద కూడా కుట్ర జరిగింది ఒకవైపు మా ఎమ్మెల్యేలను కొను కొనుగోలు చేసే ప్రయత్నం కూడా ఇదే బీజేపీ నాయకులు చేసిన విషయం కూడా మనందరికీ తెలుసు అంటే ఇది ఒక రకంగా రాజకీయంగా మా మీద కక్ష సాధింపు చర్యలకు పాల్పడతా ఉన్నారు ఎందుకంటే ఇదంతా కూడా ఒక కక్షతో చేస్తున్నటువంటిదే తప్ప ఇంకోటి ఏం కాదు ఈ అప్రజాస్వామిక చర్యలకు నిరసనగా ఈరోజు కవిత గారి అరెస్టుకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేపు అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేయాలని చెప్పి పార్టీ పిలుపునిస్తా ఉంది ఎందుకంటే ఈరోజు ఈ అరెస్ట్ అనేది కేవలం రాజకీయంగా ప్రేరేపితమైంది ఒక సంవత్సరం కింద కవిత గారిని విట్నెస్ కింద నోటీస్ ఇచ్చారు ఏడాది అర్థం తర్వాత ఇవాళ అక్యూజ్డ్ కింద మేము అరెస్ట్ చేస్తున్నామంటారు అంటే ఏడాది అర్థం ఏం చేసిండు వారు మీరు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఏం చేసిండు రేపు పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్ వస్తే ఇవాళ అరెస్ట్ చేయడం అనేటువంటిది ఇది పూర్తిగా రాజకీయ దురుద్దేశంతో ఒక కుట్రతో చేసినటువంటిది తప్ప ఇంకోటి ఏమీ కాదు ఇయాల కాంగ్రెస్ బీజేపీల కుమ్మకు ఒక దుర్మార్గ అయినటువంటి చర్య దీని తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ ప్రజాక్షేత్రంలో ఎదుర్కొంటది ఇలా రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు ఈ కుట్రలకు రేపు ప్రజాక్షేత్రంలో బీజేపీ కాంగ్రెస్లకు శిక్ష తప్పదని కూడా నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం ఎందుకంటే ఇవాళ ఇంత అత్యున్నత న్యాయస్థానం ముందు కేసు పెండింగ్లో ఉండంగా ఉదయమేమో సెర్చ్ అన్నారు సాయంత్రం ఏమో అరెస్ట్ అంటారు అంటే ఇవన్నీ కూడా ఏంటంటే ముందే ప్లాన్ చేసుకొని వచ్చింది వాళ్ళు ఫ్లైట్ టికెట్లు కూడా బుక్ చేసినారు ముందేమో సర్చ్ అంటారు తర్వాత అరెస్ట్ అంటారు అంటే ఇదంతా ఒక గా మధ్యాహ్నం తర్వాత వచ్చి కోర్టుకు కూడా పోకుండా కోర్టుకు కూడా అవకాశం లేకుండా మధ్యాహ్నం రెండు తర్వాత వచ్చి సాయంత్రం ఆరు తర్వాత కోర్టు టైం అయిపోయాక అరెస్ట్ అంటారు అందులో రేపు శనివారం ఎల్లుండి ఆదివారం ఇదంతా ఒక రాజకీయ దురుద్దేశంతో రేపు ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తే ఇవాళ మా పార్టీ క్యాడర్ ను మా నాయకుడిని డిమోరలైజ్ చేసే ఉద్దేశంతో ఒక పథకం ప్రకారంగా చేస్తా ఉన్నారు బట్ ఎవరు ఎన్ని చేసినా పోరాటాలు మాకు కొత్త కాదు ఈ అక్రమ కేసులు నిర్బంధాలు మాకు కొత్త కాదు మా పార్టీ పుట్టిందే ఉద్యమాల్లో తప్పకుండా ఉద్యమిస్తాం ప్రజాక్షేత్రంలో ఉద్యమిస్తాం ఈ అక్రమ అరెస్టులకు నిరసనగా ఉద్యమిస్తాం అదేవిధంగా న్యాయపరంగా కూడా తప్పకుండా పోరాడతాం న్యాయ వ్యవస్థ మీద మాకు సంపూర్ణమైన విశ్వాసం కూడా ఉంది రేపు అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో కూడా ఎక్కడికక్కడ బీఆర్ఎస్ శ్రేణులు ఈ అక్రమ అరెస్టుకు నిరసనగా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయాలని చెప్పి కూడా ఈరోజు పార్టీ పిలుపునిస్తా ఉంది నమస్కారం కవిత గారి అరెస్ట్ నేను తప్పకుండా రాజకీయ కుట్రకోణంలోనే చూస్తా ఉన్నాం సంవత్సరం క్రితమే ఎన్నిసార్లు నోటీసులు ఇచ్చినా తను విధిగా హాజరైంది విచారణ సంస్థలకి పూర్తి సహకరించింది కావలసిన మెటీరియల్ అంతా కూడా ఇచ్చింది సిమ్ కార్డులు ఇవని ఇవన్నీ మనం మాట్లాడితే కూడా వాళ్ళు అడిగిన సిమ్ కార్డులన్నీ కూడా సబ్మిట్ చేసింది ఆ రోజే స్పష్టంగా ఈమె నిందితురాలు కాదు అనుకున్నాం కానీ ఈమె సాక్ష్యానికి ఉపయోగపడుతుంది అని చెప్పి పంపించిన వాళ్ళు సంవత్సరం తర్వాత ఇవాళ హడవుడిగా అరెస్ట్ చేయడం అని అంటే ఒక మోసపూరితమైన అరెస్ట్ చేయడం అంటే ఢిల్లీ నుంచి వచ్చేటప్పుడే కవిత గారికి కూడా కావాల్సిన టికెట్లు బుక్ చేసుకొని వచ్చి వచ్చినప్పుడేమో మొదలు సెర్చ్ చేస్తూ ఉన్నాం ఏదైనా మెటీరియల్ ఉందో చూసిపోతామని చెప్పి మేము ఇంకొక ఇరవై నిమిషాల్లో వెళ్ళిపోతున్నామని చెప్పి ఆ తర్వాత మాకు ఉన్నతాధికారుల నుంచి ఆదేశాలు వచ్చినాయి మేము అరెస్ట్ చేయాల్సిందే అని చెప్పి దౌర్జన్యంగా తీసుకుపోవడం అనేది ఇంత మించిన దుర్మార్గ చర్య లేదు బీజేపీ కేంద్ర ప్రభుత్వ రాజ్యాంగ సంస్థలన్నింటినీ కూడా తనకు అనుకూలంగా పనిచేయించుకుంటుందని తన జేబు సంస్థలుగా పనిచేయించుకుంటుందని చెప్పడానికి ఇంత మించిన ఆధారాలెక్క లేదు స్పష్టంగా పిఎంఎల్ఏ యాక్ట్ తెచ్చేటప్పుడు దీని నుంచి మహిళలకు మినహాయింపు ఉండాలి అని చెప్పి దాన్ని దాంట్లో చట్టంలో రూపొందించాలని చెప్పి ఆనాటి చర్చ వచ్చింది దానికి సంబంధించి